ఫ్లాష్ ఫ్లాష్ మనకు ఒకటవ తరగతిలో అడ్మిషన్స్ ఏ విధంగా చేయాలో వీడియో ద్వారా తెలుసుకుందాం. UDISE ఎనేబుల్ అయ్యింది. సో UDISE లో మనకు S D M S dot UDISE plus dot com website తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ లో స్టూడెంట్ లాగిన్ లో ఖచ్చితంగా మనం చేయాల్సింది student database management system S D M S తీసుకున్న తీసుకున్నట్లయితే ఇక్కడ ముందుగా స్టేట్ సెలెక్ట్ చేయాలి. గో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే academic year twenty four twenty five click చేసేయండి. ఇక్కడ క్లోజ్ బటన్ ఉంది కదా, close button dialog box close చేసేయండి. దీని కానీ మనం ఒకసారి జూమ్ చేసినట్లయితే మనకు ఫస్ట్ క్లాస్ టు అన్ని కనిపిస్తుంది. సో ఇది మనకు కనిపించేది కాదు. ఇక్కడ చిన్న యారో మార్క్ టచ్ చేస్తే లాగా ఫస్ట్ క్లాస్ అనేది కనిపిస్తుంది. ఇందులో మనం జూమ్ చేసినట్లయితే ఇక్కడ యాక్షన్ లో ఉంటుంది మనకు ఓపెన్. ఆ యాక్షన్ బటన్ టచ్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇక్కడ క్లాస్ వన్ సెక్షన్ అలాగే కనిపిస్తుంది. యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఒక చిన్న మనకు డైలాగ్ బాక్స్ కనిపిస్తుంది చిన్నది. ఆ చిన్న టిక్ మార్క్ చేసేయండి. And check Aadhaar number availability, Aadhaar number availability ఉందా లేదో మనం చెక్ చేసుకోవాలి ముందుగా. కాబట్టి ఇక్కడ ఆ స్టూడెంట్ యొక్క ఆధార్ నంబర్ను మనం ఇక్కడ ఎంటర్ చేసి, కాకపోతే ముందుగా మనం ఆ టిక్ మార్క్ చేసేయండి. ఆ టిక్ పెట్టి ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ గో పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఆ ఆధార్ నంబరు వేరే స్కూల్లో ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ Aadhaar number is already registered with some other student, అంటే ఈ ఆధార్ నంబర్ ఆల్రెడీ వేరే స్కూల్తో మ్యాప్ అయిపోయింది అని కనిపిస్తుంది. సో ఇటువంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వేరే స్కూల్లో మ్యాప్ అవ్వదని అవ్వలేదనుకోండి, అక్కడ వస్తుంది కూడా, వేరే ఎటువంటి స్కూల్లో కూడా మ్యాప్ అవ్వలేదు అని వస్తుంది. మనం ఇక్కడ ట్రాక్ కూడా చేసుకోవచ్చు. వేరే స్కూల్లో మ్యాప్ అయితే మనం ట్రాక్ చేయొచ్చు. ఆ ట్రాక్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు అన్ని కూడా స్టూడెంట్ డీటెయిల్స్ అన్ని కనిపిస్తాయి. ఇందులో H O S head of the institute మనకు కనిపిస్తుంది. ఇందులో అక్కడ ఫోన్ నెంబర్ అన్ని ఉంటాయి. ఆ ఫోన్ హెచ్ఎం గారికి ఫోన్ చేస్తే మనకు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్ లో పెట్టే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ఇంకొక ఆధార్ తీసుకుందాం. ఇంకొక ఆధార్ను ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గో పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా కనిపిస్తుంది. Aadhaar number is not mapped to any student అని వస్తుంది. ఓకే చేసేయండి. ఓకే చేస్తే అక్కడ మనకు ఆధార్ అవైలబిలిటీ ఓకే. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ విద్యార్థి యొక్క జనరల్ ప్రొఫైల్ ఖచ్చితంగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఏవైతే ఆ జీపీ, ఈపీ, ఎఫ్పి ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా కంటిన్యూగా మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అది జనరల్ గా ఫస్ట్ జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేస్తే మనకు అడ్మిట్ అయిపోయినట్టే. కాబట్టి ఈ జనరల్ ప్రొఫైల్ మనం కంప్లీట్ చేద్దాం. అయితే ఈ జనరల్ ప్రొఫైల్లో మనం ఏం కంప్లీట్ చేయాలి అంటే ఫస్ట్ ముందుగా స్టూడెంట్ నేమ్, అంటే ఇక్కడ సర్ నేమ్ అంటే first name, middle name, last name ఆ విధంగా ఆ విధంగా ఎంటర్ చేయాలి. అయితే ఎంటర్ చేసేటప్పుడు మనకు ఈ కామా కానీ, ఫుల్ స్టాప్ కానీ, ఇలాంటి బ్రాకెట్స్ కానీ, సింబల్స్ కానీ ఏవి కూడా మన నేమ్ మధ్యలో ఉండకూడదు. ఉన్నా సరే ఏ మనకు రెడ్ మార్క్ అంటే అటువంటి ఉండకుండా ఉంటుంది. రెడ్ మార్క్ వస్తూ ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. స్క్రీన్ పైన ఆ పైన అక్కడ టచ్ చేసినట్లయితే మరలా మనకు ఆ గ్రీన్ కలర్ లో టిక్ మార్క్ అనేది వచ్చేస్తుంది. అంటే నేమ్ మధ్యలో ఎటువంటి సింబల్స్ ఉండకూడదు అని అర్థం, ఇంకేం లేదు. అక్కడ జెండర్ అని చేయండి. తర్వాత date of birth as per Aadhaar మనం తీసుకుంటాం కదా, సో ఆ యాజ్ పర్ ఆధార్ ఏదైతే ఉందో దానికి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి ఏదైనా రెడ్ మార్క్ వచ్చినట్లయితే పక్కన పక్కన స్క్రీన్ పైన టచ్ చేస్తే ఆటో ఆటోమేటిక్గా మీకు గ్రీన్ గ్రీన్ కలర్ లో మారిపోతూ ఉంటుంది. అలాగే మదర్ నేమ్ ఎంటర్ చేసేయండి. యాజ్ పర్ ఆధార్ వారికి ఇచ్చిన మనకి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ ప్రకారం mother Aadhaar with surname అనేది ఎంటర్ చేసేయండి. అలాగే ఫాదర్ నేమ్ కూడా ఎంటర్ చేసేయండి. యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారం మనకి ఏవైతే ఉంటాయో దాని ప్రకారం మన మదర్ నేమ్ అలాగే ఫాదర్ నేమ్ కూడా ఎంటర్ చేసి, అయితే ఎంటర్ చేసేటప్పుడు గమనించండి, ఆ స్టూడెంట్ నేమ్ కానీ ఈ నేమ్స్ ఎంటర్ చేసేటప్పుడు మనకు ఒక సింబల్ కానీ లేదా న్యూమరిక్ కానీ ఏమి ఉండకూడదు అంటుంది. అది రెడ్ మార్కులు కనిపిస్తూ ఉంటుంది. మనం నేమ్ ఎంటర్ చేసి స్క్రీన్ పైన ఎక్కడైనా ఒక దగ్గర టచ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మనకు అది గ్రీన్ కలర్లకు మారిపోయి టిక్ మార్క్ వచ్చేస్తుంది. టిక్ మార్క్ వచ్చేసింది అంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని అర్థం. సో అలాగే ఆ ఫాదర్ నేమ్ అనేది కూడా ఎంటర్ చేసేయండి. చూసారు, అలా ఎంటర్ చేసేటప్పుడు మనకు రెడ్ మార్క్ వస్తుంది. ఎందుకు రెడ్ మార్క్ వస్తుందని మనం డౌట్ పడక్కర్లేదు. కంప్లీట్ గా ఎంటర్ చేసి స్క్రీన్ పైన టచ్ చేస్తే ఆటోమేటిక్ గా గ్రీన్ గా మారిపోతుంది. నెక్స్ట్ మనకు ఎలా అంటే గార్డియన్ నేమ్ ఉన్నట్లయితే గార్డియన్ నేమ్ అని ఎంటర్ చేయండి. లేదన్నట్లే Aadhaar number of the student, ముందుగా మనం ఆధార్ నంబర్ ఎంటర్ చేసాం. సో మరలా ఇక్కడ ఆధార్ నంబర్ ఆఫ్ స్టూడెంట్ అనేది ఇక్కడ ఆధార్ నంబర్ మరలా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగానే మనకు రెడ్ మార్క్ వస్తూనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. So complete Aadhaar number enter చేసి స్క్రీన్ పైన ఒక దగ్గర ఎక్కడైనా దగ్గర ఎంప్టీ స్పేస్ దగ్గర టచ్ చేసినట్లయితే మనకు ఈ విధంగా గ్రీన్ అనేది వచ్చేస్తుంది. అలాగే name of the student as per Aadhaar card, Aadhaar card లో నేమ్ ఏ విధంగా ఉందో అయితే ఒకటి గుర్తించండి, మనకు అపార్ ఐడి ఇవన్నీ కూడా జనరేట్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా యాజ్ పర్ ఆధార్ లో ప్రకారం మనం వెళ్ళిపోవాలి. As per Aadhaar date of birth, as per Aadhaar name కానీ నేమ్ లో ఉన్నటువంటి స్పెల్లింగ్స్ కానీ ప్రతిదీ కూడా యాజ్ పర్ ఆధార్ ప్రకారం వెళ్ళిపోతే మనకు ఎటువంటి అపార్ ఐడి జనరేషన్ నెక్స్ట్ ఫ్యూచర్ లో అపార్ ఐడి జనరేషన్ కానీ ఏవి కూడా ఇబ్బంది అనేది ఉండదు. తర్వాత అడ్మిషన్ డేట్ అడుగుతుంది. మనం ఏ రోజైతే విద్యార్థిని మన రికార్డ్స్ లో రాసామో ఆ రికార్డు అంటే బిఫోర్ డేట్ కూడా మనం వేయవచ్చు. సో మేమైతే పదమూడో తేదీని ఆ జూన్ పదమూడు అడ్మిట్ చేశాం కాబట్టి ఆ డేట్ అనేది వేయడం జరిగింది. సిడబ్ల్యూఎస్ చిల్డ్రన్ అవునా కాదా అడుగుతుంది, నో అక్కడ కాబట్టి ఓకే చేసేయండి. అక్కడ సేవ్ చేస్తే మనకు కన్ఫర్మ్ అడుగుతుంది ఈ విధంగా. అంటే మనం ఏం కన్ఫర్మ్ చేయాలంటే class, name of the student, father name, mother name, date of birth ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకొని అక్కడ బ్లూ అక్కడ టిక్ మార్క్ పెడుతూ ఒకసారి ఇలా చెక్ చేసుకొని మనకు కన్ఫర్మ్ ఏదైతే ఉంటుందో ఆ కన్ఫర్మ్ పైన క్లిక్ చేస్తే ఆ విద్యార్థి మా యొక్క జనరల్ ప్రొఫైల్ మనం కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ విధంగా కన్ఫర్మ్ తీసేయండి. కన్ఫర్మ్ చేస్తే చాలు, మనకు ఆ ఒకటో ఆ విద్యార్థి అడ్మిట్ అయిపోయినట్టే. యాడ్ న్యూ స్టూడెంట్, వేరే స్టూడెంట్ మనం క్లిక్ చేయాలనుకోండి, ఎంటర్ చేయాలనుకుంటే యాడ్ న్యూ స్టూడెంట్ పైనకి వెళ్ళండి. లేదంటే ఫిల్ జనరల్ ప్రొఫైల్, మనకు ఏదైతే జీపీ ఈపీ ఎఫ్పి అనేది కంపల్సరీ ప్రతి విద్యార్థికి మనం ఫిల్ చే ఫిలప్ చేయాలి కాబట్టి సో ఈ ఫిల్ జనరల్ ప్రొఫైల్లోకి వెళ్ళినట్లయితే మరలా ఇదే జనరల్ ప్రొఫైల్ మనం ఏదైతే ఇప్పుడు ఎంటర్ చేశామో ఆ ఆ ఇన్ఫర్మేషన్ తో పాటు మరికొంత సమాచారం జోడిస్తూ వస్తుంది. సో ఈ జీపీ ఈపీ ఎఫ్పి ఏ విధంగా ఎంటర్ చేయాలి కూడా నేను ముందు ఇంతకు ముందు వీడియోలో మనం చేయడం జరిగింది. నేను ఆ వీడియో మీకు ఆ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దాని ప్రకారం వెళ్ళొచ్చు. చూసారా, మనకు జనరల్ ప్రొఫైల్ మరలా ఓపెన్ చేసేటప్పుడు ఇక్కడ మనకు అన్ని డీటెయిల్స్ ఇందాక ఏదైతే మనం ఎంటర్ చేసామో అవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అది ఏముండదు అంటే అడ్రస్ అనేది మనకి ఇక్కడ లేదు. సో లేని వాటిని మనం ఇక్కడ ఈ జీపీలో ఎంటర్ చేయండి. సో అడ్రస్ అంటే ఆ విలేజ్ నేమ్, ఆ మండల్, అలా ఏదైనా మనం అక్కడ కంటిన్యూగా ఎంటర్ చేయవచ్చు. తర్వాత పిన్ కోడ్, ఆ విలేజ్ ఏ పిన్ కోడ్ సంబంధించి పిన్ కోడ్ ఎలా మనకు ఉంటుందంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆధార్ డాక్యుమెంట్ లో అడ్రస్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ అడ్రస్ పైన మనకు పిన్ కోడ్ కూడా ఉంటుంది. సో ఆ పిన్ కోడ్ ఎంటర్ చేసేయండి. ఇలాగ చూసారా, బడే వాళ్ళ ఒక నేమ్ ఎంటర్ చేశాను, స్పేస్ ఇచ్చాను, హెడ్ మార్క్ వచ్చింది. ఆ స్పేస్ మనం డిలీట్ చేయాలంటే అక్కడ మన ఒక ఒకటి అంటే ఒక స్పేస్ ని తగ్గించేయాలి. ఇంటూ ఉంటుంది మనకి స్క్రీన్ పైన, ఇంటూ టచ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఆ స్పేస్ అనేది కట్ అయిపోతుంది, మనకు గ్రీన్ సింబల్ వచ్చేస్తుంది. తర్వాత pin code, pin code enter చేసేయండి. పిన్ కోడ్ ఎక్కడ లభిస్తుంటుందో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఆధార్లో అడ్రస్ డీటెయిల్స్ లో మనకు ఆ పిన్ కోడ్ ఉంటుంది, పిన్ కోడ్ ఎంటర్ చేసేయండి. ఇలా tick mark, green colour tick వస్తేనే మనకు కరెక్ట్ గా ఎంటర్ చేసిన వాళ్ళం అవుతాం, లేదంటే రాంగ్ ఎంట్రీ అనేది మనం తెలుసుకోవచ్చు. తర్వాత మొబైల్ నెంబర్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ విద్యార్థి యొక్క పేరెంట్ మొబైల్ ఏదైతే ఉంటుందో ఇంపార్టెంట్ మొబైల్ నెంబర్, ఆ దానిని మనం ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మనం ఇక్కడ గ్రీన్ కలర్ లో టిక్ మార్క్ వస్తే కరెక్ట్ గా ఎంటర్ చేసిన వాళ్ళం అవుతాం. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఏదైనా ఉన్నట్లయితే అది ఎంటర్ చేయండి, లేకపోతే దాన్ని మనం విడిచిపెట్టినా మనకి ఇబ్బంది ఏం లేదు. తర్వాత అలా చూసుకున్నట్లయితే మదర్ టంగ్ అడుగుతుంది. మదర్ టంగ్ అక్కడ మనం ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ మనం ఇక్కడ స్క్రీన్ పైన టచ్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ లాంగ్వేజెస్ అనేవి వస్తాయి. ఇందులో మనకు తెలుగు అంటే టీ ఎక్కడైతే ఆల్ఫాబెటికల్ మనకి ఇచ్చాడు కాబట్టి ఆల్ఫాబెటికల్ టీ ఎక్కడైతే ఉంటుందో ఆ టీ దగ్గర వెతుక్కొని మన తెలుగు అనేది ఉంటుంది. సో ఆ తెలుగుని మనం సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనం ఎంట్రీ అనేది అవుతుంది, ఎంట్రీ పడుతుంది తెలుగు అనేది. సో మదర్ టంగ్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. ఈ విధంగా చిన్న చిన్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం ఇక్కడ ఈ జీపీలో ఎంటర్ చేస్తాము. జీపీ అయిపోయిన తర్వాత ఈపీ ఉంటుంది, ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ ఉంటుంది, తర్వాత ఫెసిలిటీ ప్రొఫైల్ కూడా ఉంటుంది, ఆ అవి కూడా ఎంటర్ చేయాలి. సో ఆ జీపీ ఈపీ ఎఫ్పి కంప్లీట్ అయితే విద్యార్థి అప్పుడు కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్ అవుతుంది ఒక విద్యార్థికి సంబంధించి. సో అలాగే క్యాస్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేసేయండి. అలాగే ఈ మైనారిటీ సిస్టమ్ అనేది ఇక్కడ ఏది మైనారిటీ కాదు కాబట్టి సింపుల్ గా ఎన్ఏ తీసుకోండి. తర్వాత బీపీఎల్ స్టూడెంట్ అవునా కాదా అడుగుతుంది, వైట్. సో అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అలాగే అలాగే ఇంకా ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఈ బీపీఎల్ సంబంధించి, అలాగే అంత్యోదయ పథకం అందుతుందా లేదా అడుగుతుంది. సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అలాగే సిడబ్ల్యూఎస్ చిల్డ్రన్ ఆటోమేటిక్గా ముందే మనం ఎంటర్ చేసాం కాబట్టి ఇక్కడ నో అనే ఉంటుంది. అలాగే ఇంకా బ్లడ్ గ్రూప్ ఫైనల్ గా ఏదైతే ఉందో మన బ్లడ్ గ్రూప్ అనేది ఇక్కడ ఏం చేస్తాము అంటే టు బి ఇన్వెస్టిగేట్ ఏదైతే ఉందో అది తీసుకుంటే బ్లడ్ గ్రూప్ కూడా మనం ఆ ఎంట్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలాగా ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నట్లయితే వాటిని ఫిలప్ చేస్తాము. చేసిన తర్వాత కింద సేవ్ బటన్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది మనకు ఈ సేవ్ అయిపోతుంది. అంటే జీపీ జనరల్ డేటా అనేది కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా సబ్మిట్ అవుతాం. ఒకసారి జీపీ అయిపోయిన తర్వాత ఈపీఎఫ్పి కూడా ఉంటుంది, వాటిని కూడా సబ్మిట్ చేస్తే మనకు కంప్లీట్ అవుతుంది. ఒకవేళ చూద్దాం ముందు జీపీ అయిపోయిన తర్వాత కూడా అడ్మిట్ అయ్యిందా లేదా కూడా మనం చెక్ చేయొచ్చు. ఇలా క్లాస్ తీసుకుంటే ఫస్ట్ క్లాస్ ఓకే చేయండి. వచ్చేసరి మనం ఏదైతే జీపీ ఎంటర్ చేసామో అప్పుడు ఈ జీపీ అంటే ఏదైతే అడ్మిట్ చేసామో ఆ అడ్మిట్ డీటెయిల్స్ కూడా మనకు కనిపిస్తాయి. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా అడ్మిషన్ కంప్లీట్ అయినట్టే. Thank you.
Like, comment, and subscribe.